Friends, welcome to my channel. Friends, ఈ వీడియోలో మనం lassi ఎట్లా తయారు చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. దీనికోసం మనం మంచి తీసుకోవాలి ఫ్రెండ్స్, కావాల్సిన మోతాదులో తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక 4 పువ్వులు ఫ్రెండ్స్. తర్వాత దానికి తగ్గ మోతాదులో మనం చక్కెర తీసుకోవాలి ఫ్రెండ్స్. చక్కెర తీసుకున్న తర్వాత చల్లటి నీళ్ళు పోయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే lassi చల్లగా రావాలి కాబట్టి చల్లటి నీళ్ళు పోయాలి. దానికి తగ్గట్టు మీరు ఎంతైతే తీసుకుంటారో దానికి తగ్గ మోతాదులోనే చల్లటి నీళ్ళు పోయాల్సి ఉంటుంది. పోసిన తర్వాత కొద్దిగా దంచిన యాలకులు వేయాలి ఫ్రెండ్స్. నేనైతే ఒక 4 యాలకులు తీసుకుని దంచిన ఫ్రెండ్స్, అవి వేస్తున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్. మిక్సీ పడితే మనకి చల్లని lassi అనేది తయారవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మిక్సీ పట్టాక చూడండి ఎంత మీగడ వస్తుంది, మంచిగా lassi అయితే మనకు రెడీ అయింది. ఇప్పుడు ఈ లస్సీని మనం సర్వ్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా ఉందో lassi. ఈ విధంగా సర్వ్ చేస్తుంటే మంచిగా lassi అయితే కమ్మగా ఉంది ఫ్రెండ్స్. సర్వ్ చేసిన తర్వాత దీని మీద కొంచెం మనం క్రీమ్ అయితే ఇంకా lassi టేస్టీ వస్తుంది ఫ్రెండ్స్. చూశారు కదా ఎంత చక్కగా lassi అయితే మనకు రెడీ అయింది. ఇప్పుడు మనం ఈ లస్సీని కమ్మగా చల్లగా తీయగా తాగొచ్చు ఫ్రెండ్స్. Thank you friends. Like చేయండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.